హలో అండి, నమస్తే అందరికీ. వీడియో చూడగానే ఏదో హడావుడిగా ఉంది అని అనిపిస్తుంది కదా. అవునండి, మా చెల్లి వాళ్ళ పాపని ఈరోజు ఉయ్యాల్లో వేస్తున్నారనమాట. సో ఆ వీడియోని నేను మీకు ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఉయ్యాలండి ఫంక్షన్కి యూస్ చేసేది. సో దీన్నే నేను చిన్నగా డెకరేట్ చేద్దామని అనుకున్నాము. మామూలుగా అయితే ఎప్పుడు ఉయ్యాలకి మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉయ్యాలకి చక్కగా పువ్వులు కట్టి డెకరేషన్, మల్లెపూలు ఇట్లాంటివి కట్టి డెకరేషన్ చేస్తారు. ఈసారి ఏంటంటే ఇది బాగా లైట్ కలర్లో ఉంది కదా, అలాంటి డెకరేషన్ కాకుండా కొంచెం యూనిక్గా చేద్దామని ఆలోచన. దీనికోసం నేను ఆ వాల్స్ అన్నీ ఉంటాయి కదండి, ఉయ్యాలకి చుట్టూ ఉంటుంది కదా, ఆ చుట్టూ ఉన్న దానిపైన డబల్ టేప్ అంటించేసాను ఫస్ట్. ఆ తర్వాత రోజెస్ని ఈ విధంగా తడి లేకుండా అటు ఇటు ఆపోజిట్ డైరెక్షన్స్లో ఒకటి అటు ఒకటి ఇటు అంటించుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం అంటించిన తర్వాత మళ్ళీ సేమ్ రోజెస్నే మధ్యలో కాడ తీసేసి ఆ మధ్యలో అంటించుకుంటూ రావాలన్నమాట. డబల్ టేప్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ ఫ్లవర్స్ ఊడిపోవు తొందరగా. మనం కావాలనుకుంటే కాడల్ని అటు ఇటు అంటించిన తర్వాత మధ్యలో మళ్ళీ డబల్ టేప్ వేసి దానిపైన మళ్ళీ రోజెస్ అంటించవచ్చు. కాకపోతే రోజెస్ కొంచెం ఎక్కువ పడతాయి అలాంటి ప్రాసెస్లో అయితే. ఇక్కడ అమ్మమ్మేమో పువ్వులు గుచ్చుతుంది అండ్ బుజ్జిపాప బజ్జి ఉంది. దాని ఫంక్షన్ కోసం మేము ఎంత హడావుడి చేస్తున్నామో. అండ్ ఇక్కడ చూడండి, ఉయ్యాలంతా రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ మా మర్దలు అలాగే వేద్ ఇద్దరు కలిసి రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నారు. బాగా క్లోజ్డ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే ఈ ఫంక్షన్ని అరేంజ్ చేశారనమాట. పాపని ఉయ్యాల్లో వేసిన తర్వాత అందరూ ఆశీర్వదిస్తారు కదా, ఆ తర్వాత అందరికీ పండు తాంబూలం ఉట్టిగా ఇవ్వడం కాకుండా ఏదైనా చిన్న రిటర్న్ గిఫ్ట్ ఉంటే బాగుంటుందని ఇలా ప్లాన్ చేశారు. అండ్ నేను వేదైతే పైకి వెళ్ళి భోజనానికి వెళ్తున్నాం. సో మేమైతే డెకరేషన్ పార్ట్ అంతా పూర్తి చేసాము. ఎక్కువగా చూపించలేదు ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసేసాము డెకరేషన్ ప్రాసెస్ అంతా. అండ్ బెలూన్స్ ఇవన్నీ కూడా వాళ్ళ డాడీ నేను, అంటే బుజ్జిపాప వాళ్ళ డాడీ నేను కలిసి ఇవన్నీ అరేంజ్ చేసాము. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి అసలు ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది. అండ్ ఉయ్యాలో వేయడం అనంటే జస్ట్ పాపని రెడీ చేసేసి తీసుకొచ్చి ఉయ్యాలో వేయడం కాదండి, దీనికి ఒక ట్రెడిషనల్ పద్ధతి కూడా ఉంటుంది. అమ్మమ్మ దగ్గరుండి అన్నీ చేపించిందనమాట. ఈ వీడియో మా నెక్స్ట్ జనరేషన్కి కూడా ఉపయోగపడేలాగా ఉండాలని నేను ఈ వీడియోని రికార్డ్ చేశానండి. బట్ అప్లోడ్ చేయడం చాలా చాలా లేట్ అయిపోయింది.
ఇంకా ఇక్కడ పిన్ని వాళ్ళిద్దరూ ఉయ్యాలకి బాబావారి షాల్ ఉంటుంది కదండి, అది కూడా ఒక బ్లెస్సింగ్ లాగా పాపకి ఉంటుందని ఆ ఉయ్యాలకి కడుతున్నారు. దాని తర్వాత దానిపైన బెలూన్స్ అలాగే ఇంకా కొన్ని ఫ్లవర్స్తో మేము మళ్ళీ డెకరేట్ చేసామన్నమాట.
ఆ విధంగా అయితే ఉయ్యాల రెడీ అయిపోయింది. కాకపోతే ఉయ్యాలని రెడీ చేసేటప్పుడు ఆ రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దాంతో ఆ రోజ్ ఫ్లవర్స్ కొంచెం పెద్దవైనా బాగుంటాయి, కానీ బరువుకి ఆగవు. సో మేము అందుకనే చిన్నవి సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. దాని తర్వాత ఆ మధ్యలో మనం ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్నే పెట్టాం కదా, సో అలా కాకుండా వేరే ఫ్లవర్స్ పెట్టినా కూడా బాగుంటుంది. అండ్ ఇదంతా బెలూన్ డెకరేషన్ మేము చేసింది. ఆ రోజు మార్నింగ్ అంతా చాలా హడావిడిగా ఉంది. ఈవినింగ్ 4 o'clock నుంచి అసలు కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇక్కడ ఇంకా మా చెల్లి రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయి వచ్చిన తర్వాత వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా వచ్చేసారు. సో వాళ్ళందరితో కలిసి ముత్తైదువులను అందరినీ ఉంచి బావి దగ్గరికి తీసుకెళ్ళి బావిలో నీళ్ళని తోడిస్తారనమాట. అంటే ఇప్పటి నుంచి 21వ రోజు తర్వాత నుంచి తను అన్ని పనులు ఇంట్లో చేసుకోగలదు అనే ఒక సైన్ అనమాట. ఈరోజు ఈ పనులన్నీ చేయించడానికి ఫస్ట్ గంగా అమ్మవారికి పూజ చేపించి పండు తాంబూలం ఇప్పించి నీళ్లు చేద అంటే నీళ్లు తోడిచ్చి ఆ నీళ్ళల్లో బట్టలు ఉతికిచ్చి అంటే రెండు ఏవో చిన్న కర్చీఫ్లు అట్లా ఉతికిచ్చి ఆరేపిచ్చి ఆ తర్వాత లోపలికి వచ్చాక ఈ విధంగా అందరికీ పండు తాంబూలం ఇచ్చి ఆ తర్వాత గుడ్డ ఉయ్యాలని ఈ విధంగా కడతారు. ఈ గుడ్డ ఉయ్యాల్లో కొంతమంది ఏం చేస్తారంటే ఆ పాత చీర ఏదైనా ఉంటే ఆ పాత చీరను కడతారు, లేదంటే తలంబ్రాల చీర ఉంటుంది కదా, ఆ చీరనైనా కట్టి ఫస్ట్ గుండ్రాయిని అందులో ఉయ్యాల్లో పెట్టి ఆ గుండ్రాయిని ఊపిన తర్వాత ఆ గుండ్రాయిని సరిగ్గా ఆ ఉయ్యాల కిందే పెడతారు. పెట్టి ఆ తర్వాత పాపని ఉయ్యాల్లో వేసి ఊపుతారనమాట. ఈ విధంగానే ఫస్ట్ చేయాలి. గుడ్డ ఉయ్యాలే మెయిన్. ఇప్పుడు మన కంఫర్ట్ కోసం ఈ ఉయ్యాలు వచ్చాయి, కానీ చిన్నప్పుడు గుడ్డ ఉయ్యాల్లో వేసి ఆ తర్వాత చెక్క ఉయ్యాల్లో వేసేవాళ్ళు. ఇప్పుడు ఈ బండరాయి లేని వాళ్ళు మనం ఇంట్లో రోకలు, చిన్న రోకళ్ళు ఉంటాయి కదా, వాటినైనా సరే రోకలు బండనైనా సరే ఉయ్యాల్లో పెట్టి ఊపచ్చు. కానీ ఈ పాపని ఎప్పుడైతే ఉయ్యాల్లో వేస్తామో అప్పటి నుంచి కూడా పాప ఉయ్యాల్లో లేకపోతే ఆ గుండ్రాయి ఖచ్చితంగా ఉయ్యాల్లో ఉండాల్సిందే. అలా లేకుండా ఖాళీ ఉయ్యాలని మాత్రం ఉంచకూడదు అనమాట. పాప అందులో పడుకున్నప్పుడు ఉయ్యాల కింద మ్యాక్సిమం లేదా మంచం కింద ఈ గుండ్రాయి ఉండాలి, అంటే పాపకి దగ్గరలోనే ఉంచుతారు. కొంచెం ఎదిగేంత వరకు ఇంతేనండి. మహా అయితే 4 నెలలు 5 నెలలు ఉంటారేమో పిల్లలు అందులో, అంతకంటే ఎక్కువ ఉండరు. సో ఈ 4 నెలలు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని ఈ పద్ధతులన్నీ పెట్టారు. వాటిని అమ్మమ్మ దగ్గరుండి చెప్తూ మాతో పాటించేలాగా చేసింది. ఈ విధంగా పాపని ఉయ్యాలో వేసి అక్కడ కూడా ఒక పండు తాంబూలం ఫస్ట్ గుండ్రాయికి పెట్టి ఉయ్యాలు ఊపిన తర్వాత పాపను కూడా అక్కడ పడుకోబెట్టి కాసేపు ఉయ్యాలో ఊపారు. అదైతే ఎంత హాయిగా బజ్జుందో ఆ రోజు, అంతమంది హడావిడిలో ఉన్నా సరే ఎంత హాయిగా బజ్జుందో. కాస్త పాలిస్తే చాలు. స్టార్టింగ్లో పిల్లల్ని పెంచడం చాలా ఈజీగా ఉంటుంది. ఆఫ్టర్ 6 months తర్వాతే పిల్లలతో చాలా పనులు ఉంటాయి అన్నమాట. 6 months దాకా అమ్మ పాలిస్తే హాయిగా తిని హాయిగా తాగేసి పడుకుంటారు.
అండ్ ఇప్పుడు ఉయ్యాల మామూలు అసలు ఫంక్షన్కి వస్తే ఉయ్యాలని ఈ విధంగా డెకరేట్ చేసాం. ఆ తర్వాత కొన్ని బెలూన్స్ కూడా యాడ్ చేసాం. ఇప్పుడు గుండ్రాయి ఏదైతే ఉందో అది మళ్ళీ ఈ ఉయ్యాల్లో పెట్టి ఊపిన తర్వాత వాళ్ళిద్దరి చేత, అంటే అమ్మ నాన్న చేత ఊపించిన తర్వాత, ఆ తర్వాత అమ్మమ్మ తాతయ్య నాయనమ్మ తాతయ్య వీళ్ళు ఊపిన తర్వాత అప్పుడు అసలు ప్రాసెస్ స్టార్ట్. చెప్పాలంటే న్యూ మామ్స్కి ఇది చాలా పెద్ద టాస్క్ అండి 21 డేస్ అనేది. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా కొంచెం డిప్రెషన్తో ఉన్నట్టు ఉంటుందన్నమాట. అప్పుడే డెలివరీ, ఆ తర్వాత డెలివరీ తర్వాత కొత్తగా బేబీని హ్యాండిల్ చేయడం, ఒక న్యూ లైఫ్ న్యూ వరల్డ్ని చూస్తున్నట్టు ఉంటుంది. అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే ఏడుపు వస్తుంది, అప్పుడే నవ్వు వస్తుంది, అప్పుడే జాలి, అన్ని రకాల ఎమోషన్స్ వాళ్ళకి అప్పుడే ఉంటాయి. ఈ సిచ్యువేషన్ని ప్రతి న్యూ మామ్ ఫేస్ చేయాల్సిందే. అండ్ ఇంకా ఫంక్షన్లోకి వస్తే అందరూ చక్కగా పాపని ఉయ్యాల్లో వేసి అందరూ ఊపి అందరూ అక్షింతలు వేసి ఆశీర్వాదం ఇస్తున్నారనమాట. అండ్ ఫస్ట్ చాలాసేపు ఈ పింక్ డ్రెస్లో ఉంచారు. అండ్ ఎప్పుడైతే గెస్ట్లు అందరూ రావడం స్టార్ట్ అయ్యిందో ఇంకా కొంచెం మెత్తటి డ్రెస్, కొంచెం ఈజీగా ఉండే డ్రెస్, తనకి వీలుగా ఉండే డ్రెస్ని చేంజ్ చేసేసింది. అండ్ ఈ డ్రెస్ వేయడానికి కూడా లోపల ఒక కాటన్ జుబ్బా వేసి ఆ తర్వాత పైన ఈ డ్రెస్ని వేసిందనమాట. సో that పాపకి విసుగు అనిపించలేదు ఎక్కడా కూడా, పాప కూడా ఏడవలేదు అసలు. ఎప్పుడు లంచ్ డిన్నర్ అయ్యేంత వరకు కూడా పాప అసలు ఎవరిని డిస్టర్బ్ చేయలేదు, ఏడవలేదు. చక్కగా వాళ్ళ మామ్తో హ్యాపీగా ఉంది. అండ్ ఈ ఫోటోగ్రాఫర్స్ చాలా కష్టపడ్డారండి నిజం చెప్పాలంటే. ఉయ్యాలేమో చాలా లోపలికి ఉంది, పాప ఏమో లోపలికి ఉండిపోతుంది, ఫొటోస్ ఏమో రావట్లేదు. అందరూ వచ్చి అక్షంతలు వేసి ఫోటో తీసినప్పుడు పాప కనిపించట్లేదు. సో మేమేం చేసామంటే ఉయ్యాల్లో పాపవి 2 రకాల బెడ్ సెట్స్ ఉన్నాయండి, ఆ 2 బెడ్స్ వేసేసామన్నమాట. కింద ఫస్ట్ ఒకటి వేసి అలా ఆ 2 బెడ్స్ వేసి పాపను అక్కడ పడుకోబెట్టి పెద్ద పిన్ని కాపలా ఉండి చక్కగా పాపని జాగ్రత్తగా చూసుకుందనమాట. లేదంటే మనం హడావుడిలో ఉంటాం కదండి, హడావుడిలో ఉన్న పాప అటు ఇటు కదిలినా ఆ ఉయ్యాల కొంచెం అటు ఇటు అయినా కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దగ్గరుండి చూసుకోవాల్సిందే. అండ్ ఇంకా ఈ విధంగా అయితే ఫంక్షన్ అయితే కంటిన్యూ అయింది. మేము ఇంత బాగా దగ్గరుండి అసలు వద్దులే నార్మల్గా ఇంట్లో వరకు చేసుకుందాంలే అన్నారు బాబాయ్. కానీ ఈ విధంగా చేయాలని స్వీటీ కోరిక అనమాట, మా చెల్లి కోరిక. ఎందుకంటే దానికి శ్రీమంతం జరగాలి. శ్రీమంతం జరిగే టైంకి కరెక్ట్గా డెలివరీ టైం వచ్చేసింది. 17th శ్రీమంతం చేద్దామని డేట్ ఫిక్స్ చేశారు, కానీ ఆ రోజే డెలివరీ కూడా అయిపోయిందనమాట. ముందుగానే పెయిన్స్ వచ్చేసాయి. 3 డేస్ కష్టపడిందండి నార్మల్ డెలివరీ కోసం. నార్మల్ డెలివరీ కోసం 3 డేస్ హాస్పిటల్లో ఉండి ఇంజెక్షన్స్ తీసుకుని పెయిన్ వచ్చిన 3 డేస్ భరిస్తూ నార్మల్ డెలివరీకే సపోర్ట్ చేసింది అనమాట చెల్లి. సో ఏ ఫంక్షన్ జరగలేదు, నాకు ఇది జరగాలి అని తను పట్టుబట్టి చేసింది. అండ్ నిజంగా అది చేయడం చాలా మంచిదండి. ఎందుకంటే ఒక కొత్త ఫ్యామిలీ మెంబర్ని మన ఇంట్లోకి ఇంట్రొడ్యూస్ చేసుకున్నప్పుడు, మన ఫ్యామిలీలోకి ఆహ్వానిస్తున్నప్పుడు ఇలాంటి బ్యూటిఫుల్ మెమరీస్ ఉండాలి కంపల్సరీ. సో ఇది ఎప్పటికీ మెమరబులే, లైఫ్ లాంగ్ మనం వెనక్కి తిరిగి చూసుకున్న ఈరోజు సెలబ్రేషన్ని హ్యాపీగా మనం చూసుకోవచ్చు. సో అండ్ మా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. నెక్స్ట్ వచ్చే వీడియోస్ హైదరాబాద్ వెళ్ళామండి, హైదరాబాద్ ట్రిప్. సో వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you for watching.
ఇంతకీ మా బుజ్జి పాప పేరు చెప్పలేదు కదా, జాన్వి శ్రీ సత్య. ఈ దాన్ని అందరం జున్ను జాను అని పిలుచుకుంటాం.